దేశాయిపేటలోని కల్వరి బ్యాప్టిస్ట్ చర్చ్లో శుభ శుక్రవారం ఆరాధన వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా సంఘ కాపరి రెవరెండ్ ఎం అబ్రహాం గారు మాట్లాడుతూ, ప్రపంచ మానవాళికై మరణించిన మానవమూర్తి ప్రభు అయిన యేసుక్రీస్తు అని తెలిపారు. ఈ శుభ శుక్రవారం రోజున యేసు ప్రభుల వారు శిలువ మీద పలికిన ప్రశస్తమైన 7 అమూల్యమైన మాటలను క్రైస్తవులు ఒక్కొక్కరుగా ఒక్కొక్క మాటను తీసుకొని ఆ మాట ద్వారా దేవుడు ఎలా శ్రమ పొందాడు అని వివరించుటలో క్రైస్తవులంతా ధ్యానంలో ఉంటారని తెలిపారు. యేసుక్రీస్తు తనను కఠినంగా శిక్షిస్తున్న వారిని, తన పట్ల తప్పుదములు చేసిన వారిని చూచి, వీరేమి చేయుచున్నారో వీరికి తెలియదు, వీరిని క్షమించు అని తండ్రికి విజ్ఞాపన చేశాడని, అలాగే సిలువలో తన పక్కన ఉన్న దొంగను సైతం మార్చి పరదైసు అనుగ్రహించాడని తెలిపారు. సిలువలో యేసుక్రీస్తు తన తల్లి పట్ల ఉన్న బాధ్యతను తన శిష్యునికి అప్పగించిన విధానము నేటి సమాజంలో తల్లిదండ్రులను విస్మరిస్తున్న వారికి ఇది ఒక మేలుకొలుపు సందేశమని తెలిపారు. అదేవిధంగా తండ్రి అయిన దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తును సిలువలో చెయ్యి విడిచిపెట్టింది ఎందుకంటే మానవాళి రక్షణకై తన చెయ్యి విడిచిపెట్టినట్టు తెలిపారు. ప్రపంచ మానవాళి పాపంలో నశించిపోతుండగా ఆ నశించిపోతున్న ఆత్మలను రక్షించాలనే దప్పిక సిలువలో కలిగి ఉన్నాడని తెలిపారు. యేసుక్రీస్తు ఈ లోకంలో మానవుడిగా జన్మించి మానవునిగా అన్ని శ్రమలు పొంది తాను చేయవలసిన సమస్త పని అంతయు సమాప్తమైనదని దానిని ముగించినట్లుగా సిలువ మీద పలికినాడని తెలియజేశారు. అలాగే యేసు గొప్ప శబ్దముతో కేకవేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను అని చెప్పి మానవాళి విమోచనము కోసం ప్రాణం విడిచాడు. ఈ విధముగా యేసుక్రీస్తు సిలువలో పలికిన అమూల్యమైన మాటలను, పవిత్రమైన మాటలను ధ్యానించామని తెలిపారు. అయితే ఇక నుండి ప్రతి ఒక్కరూ తమ హృదయంలో పాపములు, తప్పిదములు చేయకుండా పరిశుద్ధముగా జీవించాలని ప్రతి విశ్వాసి నిర్ణయించుకొని వారి హృదయంలో భద్రపరచుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో పాస్టర్ రెవరెండ్ ఎం అబ్రహాం మరియు సంఘ ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్, సంఘ కమిటీ మరియు ఆయా విభాగాల ప్రతినిధులు పాల్గొన్నారు.
ప్రియమైన వారులారా, ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున 2024 శుభ శుక్రవార శుభములు తెలియపరుస్తూ ఉన్నాం. కల్వరి బ్యాప్టిస్ట్ చర్చ్ దేశాయిపేట సంఘమంతటి పక్షంగా వ్యక్తిగతంగాను తెలియపరుస్తూ ఉన్నాను. యేసుక్రీస్తు ప్రభుల వారు 2024 సంవత్సరాల క్రితం మానవాళి నిమిత్తమై, సర్వమానవాళిని రక్షించు నిమిత్తమై శిలువ శ్రమలు భరించి సిలువలో మరణించే సమయంలో సప్త పలుకులు పలికిన సందర్భాన్ని ఈ సంవత్సరం కూడా ధ్యానించటానికి దేవుడు కృప చూపాడు. ఆయన పలికిన సప్త పలుకులో సమాజానికి అనేక విషయాలు, సంఘానికి అనేక విషయాలు ప్రబోధించిన ప్రబోధకుని యొక్క గొప్పతనాన్ని గుర్తు చేస్తూ ఉన్నాను. ఆయన క్షమాపణ, ఆయన ప్రేమ, ఆయన బాధ్యత, ఆయన ఆవేదన, ఆయన సమర్పణ, ఇవన్నీ మనం గమనించవచ్చు. ప్రియమైన వారులారా, యేసుక్రీస్తు ప్రభుల వారు ఆ తండ్రి చిత్తాన్ని పరిపూర్ణంగా నెరవేర్చిన దేవుడు. తండ్రి ఇష్టాన్ని పరిపూర్తిగా సంపూర్ణంగా తండ్రి ఇచ్చిన పనిని సంపూర్ణంగా నిర్వర్తించి నెరవేర్చి తండ్రికి తన ఆత్మను అప్పగించాడు. నిజంగా ఈనాడు ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాల్సింది, ప్రతి భక్తుడు జరిగించవలసింది తండ్రి చిత్తాన్ని జరిగిస్తూ, తండ్రి అప్పగించిన, దేవుడు అప్పగించిన ప్రతి బాధ్యతలో నమ్మకంగా జీవిస్తూ, అనేకుల పట్ల ప్రేమ, క్షమాపణ గుణములు కలిగి ఉంటూ దేవుణ్ణి గణపరిచే వారుగా ఉండాలని కోరుకుంటూ, ప్రత్యేకంగా 2024 గుడ్ ఫ్రైడే శుభ శుక్రవార శుభములు మరొకసారి తెలియపరుస్తూ, నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి ప్రత్యేకంగా సంఘ కార్యవర్గాన్ని, సంఘ విశ్వాసులందరినీ అభినందిస్తూ, మరి ముఖ్యంగా మీడియా వారిని అభినందిస్తూ ఉన్నాను. శ్యామ్ గారిని కూడా అభినందిస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.